భారత రాష్ట్ర సమితి అధ్యక్షుడు, తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గురించి కూడా అలాంటివే ఓ వార్త నెట్టింట చక్కర్లు కొడుతోంది. క్లెయిమ్ ఏంటి? బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ రాజకీయాల నుంచి తప్పుకుని అమెరికాలో స్థిరపడ్డారంటూ ఓ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ వార్త గురించి తెలంగాణ న్యూస్ టుడే పేరిట క్లిప్పింగ్స్ నెట్టింట వైరల్ అవుతోంది. న్యూస్ క్లిప్పింగ్స్లో ప్రత్యక్ష రాజకీయాలకు కేసీఆర్ రిటైర్మెంట్ ఇవ్వనున్నట్లు సమాచారం. న్యూయార్క్లో శకుంతలాదేవి ఇంటి పక్కన కొత్త ఇల్లు కొనుగోలు అంటూ అనేక ఆరోపణలు చేశారు. వైరల్ అవుతున్న న్యూస్ క్లిప్పింగ్స్ మీద Telangana news today logo link ఉన్నాయి. ఫేస్బుక్లో దీనిని అప్లోడ్ చేశారు. అసలు నిజమేంటి? కేసీఆర్ రాజకీయాలకు గుడ్ బై చెప్పి అమెరికాలో స్థిరపడతారనే వార్తల్లో నిజం లేదు. ఈ వాదన పూర్తిగా తప్పు. ఎలా తెలిసిందంటే, ఏ పేపర్ క్లిప్పింగ్ అయితే వైరల్ అవుతుందో ఆ తెలంగాణ న్యూస్ టుడే అనే వార్తా సంస్థ అసలు ఉనికిలోనే లేదు. ఈ విషయం మా ఫ్యాక్ట్ చెకింగ్లో తేలింది. అలాగే కేసీఆర్ ప్రత్యక్ష రాజకీయాల నుంచి తప్పుకొని అమెరికా వెళ్లబోతున్నారంటూ చెప్పే విశ్వసనీయ వార్తా కథనాలు ఏవీ లభించలేదు. అలాగే బీఆర్ఎస్ సోషల్ మీడియా విభాగం కానీ లేదా ఎక్కడైనా కానీ బీఆర్ఎస్ శ్రేణులు, పార్టీ నేతలు ఎవరూ కూడా కేసీఆర్ రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు చెప్పలేదు. అలాగే న్యూయార్క్లో ఉంటున్నట్లుగా న్యూస్ క్లిప్పింగ్స్లో పేర్కొన్న శకుంతలాదేవి అనే మహిళ గురించి కూడా ఆచూకీ దొరకలేదు. ఈ వార్తా సంస్థ గురించి గతంలో న్యూస్ మీటర్ కథనం కూడా రాసింది. ఈ నేపథ్యంలో తెలంగాణ న్యూస్ టుడే అనే సంస్థ ప్రచురించినట్లుగా చెప్తున్న న్యూస్ పేపర్ క్లిప్పింగ్స్ అబద్ధమని, అసలు ఆ సంస్థ ఉనికిలోనే లేదని తేలింది. న్యూస్ క్లిప్పింగ్స్ బ్యానర్పై మీద ఉన్న లింక్ కూడా మనుగడలో లేదు. గూగుల్, బింగ్ వంటి సెర్చ్ ఇంజన్లో వివిధ కీవర్డ్లను శోధించడం ద్వారా Telangana news today daily e paper website ఎక్కడా లేదని తేలింది. అలాగే హూయిజ్ ఉపయోగించి శోధిస్తే Telangana news today daily domain కూడా ఇంకా నమోదు కాలేదని తెలిసింది. అలాగే భారతదేశ వార్తాపత్రికల రిజిస్టర్ కార్యాలయ వెబ్సైట్లో కూడా పరిశీలించాం. Telangana news today, Telangana news today daily అనే పేరుతో ఏవైనా వార్తా సంస్థలు రిజిస్టర్ అయ్యాయా అని పరిశీలిస్తే ఈ పేరుతో ఏ వార్తా సంస్థ కూడా నమోదు కాలేదని కనుగొన్నాం. మరోవైపు తెలంగాణ న్యూస్ టుడే వార్తా సంస్థ ప్రచురించినట్లుగా చూపిస్తున్న వార్తలు రెండూ కూడా ఉనికిలో లేవని తేలింది. తెలంగాణ న్యూస్ టుడే డైలీ సంస్థ న్యూస్ క్లిప్పింగ్స్ల పేరుతో వస్తున్న క్లెయిమ్స్ ఓ రాజకీయ పార్టీపై తప్పుడు ఆరోపణలు చేయడానికి, వాటిని వైరల్ చేయడానికి ఉపయోగిస్తున్నట్లు కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో కేసీఆర్ రాజకీయాలకు వీడ్కోలు పలికి అమెరికాలో స్థిరపడతారన్న వార్తలు పూర్తిగా అవాస్తవమని తేలింది.